హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఫస్ట్ టైం సున్నుండలు చేసా. అసలు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. పర్ఫెక్ట్ కుదిరింది. నేను తీసుకున్న కొలతల ప్రకారం చేసా, అయినా సరే ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి అంటే అంత పర్ఫెక్ట్గా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్క సున్నుండ అయితే ఎంత స్మూత్గా ఉందో, నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి, అంత టేస్ట్ ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చూసేయండి. నేను ఎలా చేశానో మీరు కూడా చూసి అలా మీరు ఒక్కసారి ట్రై చేయండి. చేసి నాకు కామెంట్ చేయటం మర్చిపోవద్దు. నేను ముందుగా అయితే పొట్టు మినపప్పు, పొట్టు లేకుండా మినపప్పు కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీ బెల్లం, హాఫ్ కేజీ నెయ్యి తీసుకున్నా. పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టి ముందుగా తెల్ల మినుములు అయితే వేసానండి. హాఫ్ కేజీ మినుములు అయితే ఇక్కడ తీసుకున్నానండి. సిమ్లో పెట్టుకొని దోరగా వేయించాను. ఇది మాడితే టేస్ట్ అస్సలు బాగోదండి. అందుకని మంచి సువాసన వచ్చే వరకు దోరగా వేయించుకున్నాను. వేయించుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి. ఇవి వేయించిన తర్వాత ఇవైతే పక్కన పెట్టేసి అదే గిన్నెలోని నేను పొట్టు మినపప్పు తీసుకున్నానండి. మంచిగా సెరుక్కొని మంచిగా దోరగా వేయించుకోవాలి. వేయించుకొని అది కూడా పక్కన పెట్టి రెండు చల్లారనివ్వాలండి. అదే గిన్నెలోని నేనైతే ఇక్కడ ఒక వంద గ్రాములు బియ్యం అయితే తీసుకున్నానండి. బియ్యం వేయటం వల్ల సున్నుండ మనం తినేటప్పుడు నోటికి అంటకుండా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలా దోరగా వేయించుకొని పక్కన పెట్టి వేరే గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి కూడా వేడి చేసుకోవాలి. పచ్చి నెయ్యి అయితే కలపకూడదండి. నెయ్యి కూడా వేడి చేసుకోవాలి. అది చల్లారే లోపల ఈ లోపల బెల్లం అయితే తురుముకుందామండి. బెల్లం గురించి కొన్ని విషయాలు. ఈ బెల్లం అయితే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆస్మాని తగ్గించిద్ది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, ఎముకలకు బలాన్ని అందిస్తుంది, శరీరానికి ఎక్కువ శక్తిని అందిస్తుంది. మలబద్ధకం సమస్య ఉన్నవాళ్ళు కూడా ఇది తింటే అలాంటి సమస్య లేకుండా ఉంటుంది. సరే, బెల్లం అయితే తురిమి పక్కన పెట్టేశాను. తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకొని ముందుగా తెల్ల మినుములు తీసుకొని మెత్తగా పట్టుకున్నానండి. అందులోనే నాలుగు యాలకులు వేసుకొని మెత్తగా అయితే పట్టుకున్న. మినప్పప్పు ఏంటంటే ఎంత మెత్తగా పట్టుకున్నా కూడా కొంచెం పలుకుంటుంది, అయినా కూడా పంటి కింద పడుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలా నల్ల మినపప్పు, పొట్టు మినపప్పు అంటారు కదా, పొట్టు మినపప్పు, తెల్ల మినపప్పు, బియ్యం కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నా. మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకొని మొత్తం అయితే చేయితో ఇలా కలిపేసుకున్నానండి. కలిపిన తర్వాత బెల్లం అయితే నాకు కొంచెం పెద్దగా అనిపించింది, అందుకని అలా కాకుండా కొంచెం ఒకసారి మిక్సీ అయితే పట్టుకున్నానండి. అర కేజీ బెల్లాన్ని కూడా ఇలా మిక్సీ పట్టేసుకొని మొత్తం పిండిలో కలిపేసానండి. మీకు చేయితో కలపటానికి రావట్లేదు అనుకుంటే ఈ పిండితో సహా బెల్లాన్ని ఒకసారి మిక్సీ పట్టుకోండి, మెత్తగా అయిపోయిద్ది అంతే. ఇలా కలిపేసుకున్న తర్వాత నెయ్యి, మనం వేడి చేసుకున్న నెయ్యి చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఉండలు కట్టుకోండి.
అసలు సున్నుండలు రెడీ అండి. నేతి సున్నుండలు తినే కొద్దీ తినాలనిపించిద్ది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా చేసుకోండి. నాకైతే మొత్తం మీద ఒక ఐదు వందల ఖర్చులో అయితే అయిపోయినాయండి. మొత్తం నేను ఉండలుగా చుట్టుకుంటే ఎనభై ఉండలు వచ్చినాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను తీసుకున్న కొలతలు అయితే పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మొత్తానికి నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. ప్రతి ఒక్కరూ నా వీడియో చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఇలా అన్నీ ఉండలు కట్టుకున్న తర్వాత కొంచెం ఒక పది నిమిషాలు గాలికైతే ఆరనివ్వాలండి. అలా ఆరటం వల్ల మనకి ఉండలు విచ్చిపోకుండా ఉంటాయి. తర్వాత బాక్స్లో పెట్టుకొని నిల్వ ఉంచి రోజుకొకటి తింటే ఆరోగ్యానికి చాలా మంచిదబ్బా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.